నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. నిరసన సభలు విమలక్క విద్యార్థులకు ట్రాఫిక్ రూల్స్ వెల్లి విరిసిన సేవా సంకల్పాలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
కేంద్ర ప్రభుత్వం ఆదివాసీలపై, మావోయిస్టులపై జరుపుతున్న కగార్ ఆపరేషన్ ఆపివేయాలని, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని, బూటక ఎన్కౌంటర్లపై సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టాలని విమలక్క డిమాండ్ చేశారు. దేశంలోని మధ్య భారతదేశంలో ఆదివాసీలపై కేంద్ర ప్రభుత్వం దాడులు, హత్యాకాండను తక్షణం ఆపాలని, అడవులను, అటవీ సంపదను బడా కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడాన్ని ఉపసంహరించుకోవాలని ఈరోజు మూడు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. సభకు ముందు ఆపరేషన్ కగార్లో మరణించిన మావోయిస్టు అమరవీరులకు జోహార్లు అర్పించారు. ప్రజా సంఘాల కళాకారులు ఎన్కౌంటర్లో మరణించిన మావోయిస్టులపై పాటలను పాడారు. ఈ సందర్భంగా సిపిఎంఎల్ కేంద్ర కమిటీ సభ్యుడు గుర్రం విజయకుమార్, పౌర హక్కుల సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి మాదన కుమారస్వామితో కలిసి విమలక్క మాట్లాడారు. ఈ నిరసన సభలో తెలంగాణ రైతు కూలీ సంఘం, ఏఐకేఎంఎస్, ఏఐకేఎంఏకేఎస్, ఐఎఫ్టియు, ఏఐఎఫ్టియు, సిపిఐ, సిపిఎంఎల్ సంఘాల ప్రతినిధులు K Vishwanath, T Ratnakar, Arelli Krishna, Madasu Ramurthy, Mudimadugula Mallanna, Balasani Rajanna, Tandra Sadanandam, Mittapalli Kumaraswamy, Nagireddy, Velthuru Sadanandam, Anjaiah, Poshamallu, G Ramulu, Palle Lingaiah తదితరులు ఉన్నారు.
దుర్మార్గానికి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా.
కేంద్ర ప్రభుత్వం వెంటనే మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు. కేంద్ర ప్రభుత్వం వెంటనే కాల్పుల విరమణ పాటించి మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు. కేంద్ర ప్రభుత్వం వెంటనే కగార్ ఆపరేషన్ ను నిలిపివేయాలి. కేంద్ర ప్రభుత్వం కగార్ ఆపరేషన్ ను.
అమరవీరుల మెడల వేద్దామా, జమకు జమ ఎర్రజెండా. అమరవీరుల మెడల వేద్దామా, జమకు జమ ఎర్రజెండా. జమకు జమ
మన దేశంలో కోర్టుల ఉల్లంఘన జరుగుతూ ఉంది. ఏ రాజ్యాంగం మీద అయితే ప్రమాణం చేసి మేము అధికారంలోకి వచ్చామని చెప్పబడుతున్నటువంటి ఈ ప్రభుత్వం ఒక్క చోట కూడా రాజ్యాంగాన్ని అమలు చేయడం లేదు. ఇది రాజ్యాంగాన్నైనా అమలు చేయండి మీరు. రాజ్యాంగబద్ధంగా ఏముంది? జీవించే హక్కు ఉంది. జీవి బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతం అని చెప్పబడుతున్నటువంటి ఈ భారతదేశంలో జీవించే హక్కు కోసం పోరాడే పరిస్థితిలో ఉన్నాం మనం. ఇంకా మాకు జీవించే హక్కునివ్వండి అని కోరుకునేటువంటి పరిస్థితిలో ఉన్నాం, అడుక్కునే పరిస్థితిలో ఉన్నాం. అసలు ఈ దేశం ఎటుపోతుంది, ఎక్కడుంది, ఏం జరుగుతుంది అనేటువంటిది ఒక్కసారైనా పాలకులు ఆలోచించాలని, ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాల్ని దృష్టిలోకి తీసుకొని ఆపరేషన్ కగార్ని వెంటనే నిలిపివేయాలని, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని, ఆపరేషన్ కగార్ పేరుతో అక్కడికి పంపించినటువంటి పోలీసు బలగాల్ని వెంటనే వెనక్కి రప్పించాలని, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్స్తో ఇక్కడ మూడు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సభను కూడా సజావుగా జరగడానికి కూడా వీల్లేదని, ప్రదర్శన జరుపుకోవడానికి వీల్లేదని ఇవాళ చేస్తున్నటువంటి ఈ పరిస్థితిని మేము అంతా కూడా నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాము. ఇక్కడ అంటే ఇంతకుముందే చెప్పినట్టుగా ఈ ప్రభుత్వం, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది మన రాష్ట్రంలో, వాళ్ళ ఏడవ గ్యారంటీల్లో ప్రజాస్వామికమైనటువంటి వాతావరణం నెలకొంటుంది అని చెప్పేసి వాళ్ళు పెట్టుకున్నారు. ఏదండి ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యం? మరి ప్రదర్శనకు కూడా అవకాశం లేనటువంటిది, ఆఖరికి హాల్ మీటింగ్స్ కూడా పర్మిషన్ తీసుకోవాలని మీరు చెప్తుంటే ఇంకెక్కడున్నాం మనం అనేటువంటిది ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకునేటువంటి పరిస్థితిలో ఉన్నాం. అందుకోసమే ఇవాళ ఆదివాసీలు చేస్తున్నటువంటి పోరాటం చాలా న్యాయమైంది. ఇవాళ వనరుల విధ్వంసం కొనసాగుతుంది, పర్యావరణ విధ్వంసం కొనసాగుతా ఉంది. పర్యావరణాన్ని కాపాడుకోవాలనుకోవడంలో కూడా తప్పేంటి? అది కూడా ప్రశ్నించడమే నేరమా అనేటువంటిది కూడా మా ప్రశ్న ఇక్కడ. అందుకోసమే ఇవాళ ఆదివాసీలు చేస్తున్నటువంటి పోరాటం న్యాయమైంది. ఆదివాసీలకు అండగా మావోయిస్టులు ఉన్నారు అక్కడ. ఇవాళ అడవిని బహుళజాతి సంస్థలకు కట్టబెట్టడం అనేటువంటి సరైంది కాదు అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి వనరుల సంపద, ఇక్కడ ఉన్నటువంటి అడవి అంతా కూడా ఆదివాసీ బిడ్డలది, అడవి మీద హక్కు కూడా ఆదివాసీ బిడ్డలకే చెందాలి, ఇక్కడ ఉన్నటువంటి వనరుల సంపద ప్రజలకు చెందాలి అనేటువంటిది న్యాయబద్ధమైంది. అందుకోసం ఈ న్యాయమైనటువంటి పోరాటం ఇవాళ మరింత ముందుకే సాగుతుంది. కాబట్టి వెంటనే ఇవాళ ప్రభుత్వం మావోయిస్టులతోటి శాంతి చర్చలు జరపాలని, అసలు వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారో అవకాశం ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వానికి మేమంతా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ఇవాళ భారతదేశంలో మధ్య భారత్లో చాలా ఘోరమైనటువంటి అణిచివేత, హింసాకాండ, మానవ హననం జరుగుతున్నది. మరీ ముఖ్యంగా ఆదివాసుల్ని ఏరి ఏరి పట్టుకొని చంపివేస్తున్నారు. ఈ చంపివేసే దుర్మార్గాన్ని, ఈ చంపివేసే కార్యక్రమాన్ని ఆపాలని భారత ప్రభుత్వాన్ని, ఆ భారత ప్రభుత్వానికి నేతృత్వం వహిస్తున్నటువంటి మోడీ షాల్ని మేము కోరుతున్నాం. మేము మేము మాత్రమే కాదు, యుద్ధరంగంలో ఉన్న మావోయిస్టులు కూడా తాము ఆయుధాలు దాచిపెడతామని, ఆయుధాలు ప్రయోగించమని ప్రకటించి శాంతి చర్చలు జరపమని వాళ్ళు కోరుతున్నారు. ఈ శాంతి చర్చలు జరపడం ద్వారా మధ్య భారత్లో జరుగుతున్నటువంటి హింసాకాండ, అణిచివేత ఇదంతా ఆగిపోతుంది. ఆగిపోవాలనేటువంటి వాళ్ళ కోరిక, సహజమైనటువంటి మానవీయ కోరికతోటి వాళ్ళు ఆయుధాలు మేము ప్రయోగించము, నిలిపివేస్తాము, మీరు కూడా పోలీసుల్ని వాళ్ళని పంపి ఆదివాసులను చంపటాన్ని, మావోయిస్టులను చంపటాన్ని ఆపివేయండి. ఈ విధంగా వాళ్ళు కోరుతున్నప్పటికీ భారత ప్రభుత్వం వాళ్ళ మాటలు వినిపించుకోవట్లేదు. మావోయిస్టుల మాటలే కాదు, దేశమంతటా ఉన్నటువంటి వివిధ కమ్యూనిస్టు సంస్థలు, వివిధ ప్రజా సంఘాలు, ప్రజాతంత్రవాదులు వాళ్ళు మరీ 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 కోరుతున్నారు. వాళ్ళు.
బీజేపీ ప్రభుత్వం అధికారంలో రెండు వేల పద్నాలుగుకు వచ్చిన తర్వాత ఇది పదకొండవ సంవత్సరం. మూడవసారి ఎన్డీఏ గవర్నమెంట్ కోalitionగా చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ తోటి ఇవాళ అధికారంలో ఉంది. కానీ రెండు వేల ఇరవై మూడు చివరి నాటికే ఇజ్రాయెల్ టెక్నాలజీ, అమెరికన్ టెక్నాలజీ తోటి ఆదివాసీ ఛత్తీస్గఢ్ ఆదివాసీ ప్రాంతంలో కూడా ఒక అత్యాధునికమైన ఒక యుద్ధ వాతాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఏదైతే ఉక్రెయిన్ రష్యా యుద్ధం, అట్లాగే మొన్న శుక్రవారం మొదలైన ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం చూస్తున్నాం. అమెరికా ఈ ప్రాంతంలోని వనరులను దోపిడీ చేయడానికి యుద్ధ తంత్రంలో భాగంగానే ఇక్కడ జనవరి రెండు వేల ఒకటి నుంచి కగార్ అనే ఆపరేషన్ మొదలుపెట్టింది బీజేపీ మోడీ ప్రభుత్వం. అయితే ఈ ఆపరేషన్ ముఖ్య ఉద్దేశం పేరుకు మధ్య భారతంలో ఉన్నటువంటి మావోయిస్టులను మార్చి రెండు వేల ఇరవై ఆరు లోపల మేము ఏరివేస్తాం, తుదముట్టిస్తామని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఛత్తీస్గఢ్లో ఆ బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్లోనే ప్రకటించారు, మేము మావోయిస్టులతోటి శాంతి చర్చలు జరుపుతామని చెప్పేసి. కానీ శాంతి చర్చలు జరపడం కాదు కదా, ఈ దేశంలో ఉన్న మేధావులు, ప్రజాస్వామికవాదులు, వామపక్షాలు, కమ్యూనిస్టు పార్టీలు అందరూ ముఖ్య కంఠంతో మధ్య భారతంలో ముఖ్యంగా కగార్ ఆపరేషన్ ఈ పద్దెనిమిది నెలలుగా పదిహేడు నెలలుగా జరుగుతున్న కగార్ ఆపరేషన్ నిలిపివేయాలని రెండు వైపులా ఇరువైపులా చర్చలు జరగాలని కోరుతున్న నేపథ్యంలో మావోయిస్ట్ పార్టీ ఒక అడుగు ముందుకేసి మార్చి ట్వంటీ ఎయిత్న మేము కాల్పుల విరమణకు సిద్ధం, ఆరు నెలల వరకు కాల్పుల విరమణ పాటిస్తాం, చర్చలకు సిద్ధమని చెప్పినప్పటికీ కూడా వినకుండా ఇవాళ మోడీ ప్రభుత్వం కగార్ ఆపరేషన్ పేరుతోటి ఇవాళ ఐదు వందల అరవై మంది ఆదివాసులను, వారికి అండగా ఉన్న మావోయిస్టులను హతమారుస్తులను ఒక
మానవీయత విరాజిల్లింది. ఆప్యాయతకు నిలువుటద్దం. అందరికీ సుపరిచితుడు గోదావరిఖనికి చెందిన Ramagundam branch L I C agent Chirra Sanjeeva Reddy పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా అతని ఆత్మీయులు మహత్కార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఆర్ఎఫ్సిఎల్ సామీప్యంలోని చైతన్యపురి కాలనీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో పేదింటి పిల్లలకు నోటుబుక్కులను, పెన్నులను అందించారు. ఈ కార్యక్రమంలో school head master Padma, teacher Sridevi, colony society అధ్యక్ష కార్యదర్శులు సంతోష్, మల్లికార్జున్ తదితరులు ఉన్నారు. ప్రేమానురాగం విరాజిల్లింది. ఆసిఫాబాద్లో ఉండే ఈదునూరి పల్లవి సదానంద్ పుట్టిన రోజు ఈ రోజు. ఈ సందర్భంగా తమ ముద్దుల కూతురు పల్లవి అమ్మా నాన్న ఏటింగ్టన్ కాలంలో ఉండే సింగరేణి ఉద్యోగి రేణికుంట వాణి శ్రీనివాస్ మరుపురాని కానుకను అందించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకిచ్చే పాకెట్ మనీతో నోటు బుక్లను అందించారు. సేవా సంకల్పం విరాజిల్లింది. కార్మిక బిడ్డ అపర్ణాస్తం అందించారు. ఏఈఈ అభిషేక్, రామగుండం సిడిపిఓ అలేఖ్య పటేల్ ముద్దుల రెండో కుమారుడు ధృవ మహాదిత్యు పటేల్ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు చేయూతను అందించారు. ట్రాఫిక్ రూల్స్పై విద్యార్థుల్లో Ramagundam traffic circle inspector Rajeswararao అవగాహన కల్పించారు. ప్రాక్టికల్గా విద్యార్థులతో ఆ ట్రాఫిక్ రూల్స్ల అమలును చేయించారు. రామగుండం కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని టీ జంక్షన్ వద్ద ట్రాఫిక్ సీఐ రాజేశ్వరరావు, ఎస్ఐ హరిశేఖర్లు సిబ్బంది విద్యార్థులకు ట్రాఫిక్ పోలీసులు ధరించే జాకెట్ను, హెల్మెట్ను ధరింపచేసి విద్యార్థుల చేతికి ట్రాఫిక్ స్టాప్ బోర్డులను అందించి విద్యార్థులతో సిగ్నల్స్ వద్ద ట్రాఫిక్ను కంట్రోల్ చేసే పద్ధతిని వివరించారు. అలాగే ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ వాహనాలపై హెల్మెట్ ధరించి వెళ్లే వారి చేతికి విద్యార్థులతో పువ్వులను ఇప్పించారు. హెల్మెట్ ధరించకుండా వాహనాలపై ప్రయాణించే వారి చెవుల్లో పువ్వులను పెట్టించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సీఐ రాజేశ్వరరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో traffic S I Ramaraju, Rainbow school విద్యార్థులు, ట్రాఫిక్ సిబ్బంది ఉన్నారు.
ఏ బాబు బాబు మీరు కూడా రండి. మనకు రోడ్ యాక్సిడెంట్స్ అనేది చాలా జరుగుతున్నాయి. హెల్మెట్స్ లేక డ్రంక్ అండ్ డ్రైవ్లో, రాంగ్ రూట్లో సిగ్నల్స్ పాటించకపోవడము, ప్లస్ మనం ఈ ఆఫీస్ వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇంట్లో తొమ్మిది గంటల వరకు ఉంటారు, తొమ్మిదిన్నరకు ఆఫీస్ అవుతుందని గబా గబా వెళ్తారు. దానివల్ల అనర్థాలు ఏమేమి జరుగుతున్నాయి అనే ఉద్దేశంతో పిల్లల్ని తీసుకుని వచ్చి వాళ్ళకి ప్రాక్టికల్గా చూపించడం జరిగింది. ఇక్కడ సిగ్నల్స్ ఎలా పాటించాలని, హెల్మెట్ ఒక మెయిన్ ఉద్దేశం ఏంటిది అని, ఇన్సూరెన్స్ డాక్యుమెంట్స్ కరెక్ట్ ఈ డాక్యుమెంట్స్ ఇంపార్టెన్స్ ఏంటిది అని. దీని ఒక ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు మీద జరిగే యాక్సిడెంట్స్ను అరికట్టడం. ఇప్పుడు చా ఒక మనిషి ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో అతనికి ఏమైనా జరగని ఏమైనా జరిగితే దానివల్ల లాస్ ఎంత జరుగుతుంది అనేది పిల్లలకు తెలిస్తే ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఒక ట్వంటీ మెంబర్స్ పిల్లలు వచ్చారు, రెయిన్బో స్కూల్ వాళ్ళు, రెయిన్బో రెయిన్బో స్కూల్ పిల్లలు ఒక ట్వంటీ మెంబర్స్ వచ్చారు. సో వీళ్ళు వెళ్ళి వీళ్ళ స్కూల్లో చెప్తారు. సో స్కూల్లో కనీసం ఒక ఐదు వందల మంది ఉంటారు. ఐదు వందల మంది వాళ్ళ పేరెంట్స్ చెప్పినా కూడా దాంట్లో ఒక పది మంది చేంజ్ అయినా కూడా రోజు కొంత అవేర్నెస్ అని వస్తుంది. మేము పాయింట్స్ చేస్తుంటాము, అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇప్పుడు మేము ఎన్ని చేసినా కూడా ఏంటంటే పోలీసు వాళ్ళు పాయింట్స్ ఇంపోజ్ చేస్తున్నారు అది ఇది అని ఒక వేరే అపోహ. మేము మా మెయిన్ ఉద్దేశం ఫైన్ ఇంపోజ్ చేయడం కాదు, మెయిన్ ఏంటంటే ఎడ్యుకేట్ చేయడం. అంటే దానివల్ల ఏమేమి లాస్ జరుగుతుంది, అతనికి ఏదైనా జరగరానిది ఏమైనా జరిగితే వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటిది అనే కాన్సెప్ట్ అనమాట. సో ఫస్ట్ మేము వచ్చిన తర్వాత ఒక మూడు నాలుగు నెలలు చెప్పినాము. చెప్పి ఫైన్ హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళను ఇక్కడ ఆపేసి ఫైన్ ఇంపోజ్ చేయకుండా ఇంటికి వెళ్ళి హెల్మెట్ తెచ్చుకొని పెట్టుకున్న తర్వాత వితౌట్ ఫైన్ ఇంపోజ్ చేయకుండా పంపించేది. అలాగే ట్రిపుల్ రైడింగ్ ఉన్నా కూడా సరే, ఏదైనా మెడికల్ ఇంపార్టెన్స్ ఉంటే వదిలిపెట్టేది, పిల్లలు ఏదైనా స్కూల్కి ఇట్లా వెళ్తుంటే వదిలిపెట్టేది. బట్ కొందరు ఏంటంటే చాలామంది మనకు టూ వీలర్ అనేది ఓన్లీ ఇద్దరు వెళ్ళటానికే దాన్ని మోడిఫై చే అంటే దాన్ని తయారు చేసిన ఓన్లీ ఇద్దరు వెళ్ళటానికి. దాంట్లో ముగ్గురు కూర్చుంటే ఏమవుతుందంటే అది కొంచెం స్కిడ్ అయితే పడిపోయి కాళ్ళు చేతులు విరగడం, యాక్సిడెంట్ జరగడం జరుగుతుంది అని వాళ్ళకి అట్లా చెప్పడం జరిగింది. సో ఎవరైనా త్రిబుల్ రైడింగ్
మేమందరం రెయిన్బో హై స్కూల్ నుండి వచ్చాము. ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ద్వారా మేము తెలుసుకున్నది ట్రాఫిక్ రూల్స్ గురించి తెలుసుకున్నాము, హెల్మెట్ ధరించడం వల్ల ఇంపార్టెన్స్ ఏంటి అని తెలుసుకున్నాము, లైసెన్స్, ఇన్సూరెన్స్ అసలు ఎలా చలాన్ని వేస్తారని కూడా తెలుసుకున్నాము, మాన్యువల్స్, ట్రాఫిక్ సిగ్నల్స్ ఎలా వేస్తారో అన్నీ తెలుసుకున్నాము. అవేర్నెస్ వచ్చింది ఇప్పుడు మాకు. సో దీంతో మేము మా ఇంట్లో కానీ మా స్కూల్లో కానీ దీని గురించి అన్ని మంచిగా చెప్పి కొంత కొంతవరకు చేంజ్ని తేవడానికి మేము చూస్తున్నాము.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.